అశ్వమేధ యాగం చేయాలా నువ్వు? ఇది వ్యాసుల వారు చెప్పారా నీకు? బాగుంది, మంచిదే. హయో న విద్యతే రాష్ట్రే న విత్తం భవతోదితం న సమీపే హృషీకేశః కస్మాత్ ప్రోక్తం హి తద్వచః. అన్నా, డబ్బు లేదంటున్నావు, యజ్ఞం చేయటానికి చాలా ముఖ్యమైన గుర్రం లేదంటున్నావు, దగ్గరగా హృషికేశుడు శ్రీకృష్ణ పరమాత్మ లేడంటున్నావు, ఎవరు చెప్పారు నీకు ఈ మాట అని అడిగాడు. కృష్ణుడు దగ్గర లేడు అని ఎవరన్నారు? నువ్వు అనుకున్నావా? నీకు అలా అనిపించిందా? కృష్ణుడు అసలు ఎప్పుడైనా మనకి దూరంగా ఉన్నాడా అన్నా అని అడిగాడు భీమసేనుడు. ఎప్పుడైనా మనకి దూరంగా ఉన్నాడా? అలా ఎందుకు అనుకుంటావు మనస్సులో? నా సమీపే హృషికేశ, అసలు ఈ మాట ఎందుకు వచ్చింది నీకు? సమీపంలో లేడు, దగ్గర లేడు అని ఎందుకు అనిపించింది? కృష్ణుడు మన గుండెల్లో లేడా? మన ఊపిరిలో లేడా అన్నా? ఇది మర్చిపోయావా? సమీపస్థ సదా krishna, ఎప్పుడూ కృష్ణుడు మనకి దగ్గరగానే ఉన్నాడు. గురు రూపంగా మన సమీపంలోనే ఉన్నాడు krishna పరమాత్మ. జగద్గురువు సద్గురువు రూపంలో ఎప్పుడూ మనతోనే ఉన్నాడు. సదా సమీపస్థ హృషికేశ, సమీపస్థ సదా krishna విద్యతే తవ మారిష సర్వాశ్చ సంపదః సంతి యది krishna సమీపగః. డబ్బు లేదంటున్నావు, ఈ యాగం చేయాలి అంటే చాలా డబ్బు కావాలి, ఎక్కడి నుంచి తేవాలి అంటున్నావు. కృష్ణుడు దగ్గర ఉంటే సంపదలన్నీ మన కాళ్ల దగ్గరికి వచ్చి వాలవా అని అడిగాడు. కృష్ణుడు వస్తే సంపదలు రావా? కృష్ణుడు ఒక పిడికెడ అటుకులు వేసుకుంటేనే అంత వైభవం వచ్చిందే కుచేలుడికి. మనం విన్నాం కదా, ఒకే ఒక పిడికెడు అంతే. వెంటనే రుక్మిణి అమ్మవారు పట్టుకుంది, ఏమండి మీరు ఇంకొక పిడికెడు గనక అటుకులు వేసుకుంటే నేను కూడా వెళ్లాల్సి వస్తుంది వాళ్ళ ఇంటికి అని చెప్పింది ఆవిడ, లక్ష్మీదేవి. ఇప్పుడు నా వైభవం అంతా పంపించాను, మీరు ఇంకొక పిడికెడు తింటే నేను వెళ్లాల్సి వస్తుంది, అక్కడే కూర్చోవాలి, వెళ్ళి కుచేలుడింట్లో కూర్చోవాలి. అటువంటి కృష్ణుడు మన దగ్గరగా ఉంటే మనకి సంపద అనేది రాదా? సంపద కోసం ఎందుకు బాధపడుతున్నావు? అటువంటి ఆ కృష్ణుడు సర్వపాప వినిర్ముక్త యన్నామగ్రహణేన చ నరా భవంతి రాజేంద్ర సమీపస్థస్య కిం ఫలం. అన్నా, ఆయన పేరు చెప్తే చాలు, krishna krishna అని పలికితే చాలు, భగవన్నామ ఉచ్చారణ చేస్తే చాలు, సంపదలన్నీ వస్తున్నాయే.
అయ్యో చాలా దారిద్ర్యంలో ఉన్నాము, డబ్బు లేదు, అప్పులు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఆ బాధ కూడా నిజమే ఉంది, వాళ్ళకి కష్టం ఉంది. అటువంటి వాళ్ళు ఆ కష్టంలో ఆ దారిద్ర్యం పోవటానికి శాస్త్రం చెప్పిన ఉపాయం ఏమిటి అంటే, జపం చేయండి, మంత్రానుష్ఠానం చేయండి, నామం పలకండి, నామ సంకీర్తన చేయండి, దాంతో దారిద్ర్యం పోతుంది. కష్టం ఉన్నప్పుడు, దారిద్ర్యం ఉన్నప్పుడు దాన్ని పోగొట్టుకోవటానికి ప్రయత్నం చేయటం లేదు అంటే ఎంత తెలివి తక్కువ వాళ్ళు. ఈ ఉపాయం ఉంది కదా, దీంతో గెలవచ్చు కదా అని శాస్త్రాలు చెప్పాయి. కాబట్టి నామస్మరణ చేస్తేనే సంపదలు వస్తూ ఉంటే, అటువంటి ఆ krishna పరమాత్మ దగ్గర ఉంటే దానికి ఇంకా ఫలం ఎంత చెప్పాలి. నపాతకంతే నృపతే గోత్రహింసాకృతం భువి వినాపి మాధవో యజ్ఞం పావయిష్యతి మే మతిః. అన్నా ఇంకొక మాట నాకు తెలియక అడుగుతాను నిన్ను, ఇది ఒక కర్మ చేయాలి అని అంటున్నావే, ఎందుకు ఇది ఈ ఆలోచన నీకు మనస్సులో? అంటే యుద్ధం చేశాను, పాపం వచ్చింది, ఆ పాపం పోగొట్టుకోవటానికి యజ్ఞము అని అంటున్నావు. ఎక్కడైనా ఒక కర్మతో ఇంకొక కర్మ పోతుందా అని అడిగాడు. కర్మతో కర్మ పోవటం అనేది ఎక్కడైనా చూశామా? పోదు. మరి ఇటువంటి కర్మతో నేను పాపాన్ని పోగొట్టుకుంటాను అని అంటున్నావే, ఏం తెలివి నీది? మరైతే ఎందుకు ఈ కర్మలు చేస్తాం మనం పాపం పోనప్పుడు అని ప్రశ్న. ఇక్కడ కర్మ అనేది ప్రధానం కాదు, ఆ కర్మలో మనము చేసే భగవత్ స్మరణ ఉందే అది ప్రధానము, అది ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఊరికే ఏదో చెయ్యాలి కాబట్టి చేయటం కాకుండా కర్మ చేస్తున్నప్పుడు భగవన్నామ స్మరణతో పాటుగా చేస్తే, యజ్ఞోవై విష్ణు, యజ్ఞం అంటే విష్ణువు. దక్షుడు శివుణ్ణి పిలవకుండా శివద్వేషి అయి శివుడు అక్కర్లేదు అని చెప్పి యజ్ఞం చేశాడు. ఏమైంది యజ్ఞం? శివద్వేషిగా చేసిన యజ్ఞం ధ్వంసమైపోయింది కదా. దక్ష యజ్ఞ విధ్వంసినే నమః అని శివుణ్ణి మనం కీర్తిస్తాం కదా. శివనామ స్మరణ చేయకుండా చేసిన యజ్ఞమైనా కూడా ఫలించలేదే. మరి భగవన్నామ స్మరణ లేకుండా చేస్తే కర్మ ఎట్లా ఫలాన్ని ఇస్తుంది? ఇక భగవన్నామ స్మరణ చేసేవాడికి అన్ని పాపాలు పోతాయి కదా. మరి కృష్ణనామస్మరణ చేసుకుంటూ కూర్చోకుండా నీకెందుకు ఇదంతా మళ్ళీ?
అయ్యో పాపం పోలేదు పాపం పోలేదు అని బాధపడుతున్నావే. అందుకనే నా పాతకం నృపతే, నీకు ఈ గోత్రహింస చేశాను, గోత్రహత్య చేశాను, వంశమంతా నాశనమైపోయేలాగా చేశాను అనే బాధ అక్కర్లేదు. ఆ పాపము నీకు అంటలేదు. ఎందుకు? నువ్వు ధర్మం కోసం యుద్ధం చేశావు. పైగా కృష్ణుడు చేయమన్నాడు కాబట్టి యుద్ధం చేశావు. అదంతా ఆయనది, పాపము పుణ్యము అంతా ఆయనది కదా. ఆయన చేయమంటే చేశావు. ఇది నువ్వు దృష్టిలో పెట్టుకో. అవునా కాదా? అవును, కృష్ణుడు చేయమంటే కదా యుద్ధం చేశాడు యుధిష్ఠిరుడు. ఏమండి మరి అటువంటప్పుడు వినాపి మాధవో యజ్ఞం అన్నా ఇంత కష్టపడాల్సిన పని లేదు. నువ్వు ఈ యజ్ఞం చెయ్యకుండానే నీ పాపాలు పోగొట్టే శక్తి ఎవరికైనా ఉంది అంటే అది భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మకి మాత్రమే అని నా నమ్మకం. ఇది భీమసేనుడు తేల్చి చెప్పేశాడు. వినాపి మాధవో యజ్ఞం, యజ్ఞం చేయకుండా కూడా నువ్వు పాపం నుంచి బయటపడతావు. ఎలా? నామ సంకీర్తన. అందువల్ల నామ సంకీర్తన అనేది అంత ముఖ్యం. దాన్ని నువ్వు భక్తిగా చేసుకో. ఆయన్ని శరణంటే పాపాలన్నీ పోతాయి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం అహంత్వా మోక్షయిష్యామి అన్నాడు కదా.
శరణం వ్రజ సర్వపాపేభ్యః మా శుచః.
మరి మోక్షయిష్ సర్వపాపేభ్య మోక్షయిష్యామి, నన్ను నువ్వు శరణంటే అన్యథా శరణం నాస్తి అని ఆత్మసమర్పణ శరణాగతి చేస్తే నేను నిన్ను పాపాల నుంచి ముక్తుణ్ణి చేస్తాను అని ఆయన ప్రతిజ్ఞ చేశాడు. అటువంటప్పుడు ఆయన్ని విడిచిపెట్టి ఆయన్ని స్మరణ చేయకుండా ఇవన్నీ ఎందుకన్నా? భీముడు బయటికి ఇట్లా కనిపించడు, కనిపిస్తాడా అండి?